బాబోయ్, ఇది వస్తుందేంటి? పక్క నుంచి వెళ్ళిపోతే బెటర్.
ఓ వదినా వదినా ఆగు, ఏంటి చూసుకోడు వెళ్ళిపోతున్నావు?
అంటే అక్కడ ఎవరో కనిపించినట్టుంటేను.
సరే గాని మీ తమ్ముడు చూసావా, నా కోసం ఈ చీర కొన్నారు.
దొంగ మొహంది, చెప్తానుండు దీని సంగతి. బాగుందిలే మరదలా, చాలా బాగుంది. మీ అన్నయ్య గారు ఏదో 1,00,000 రూపాయలు పెట్టి నెక్లెస్ చేయించారు.
హా! గాజులు చూసారా, మొన్న చేయించారు మీ తమ్ముడు.
అవునా?
హా?
రేపు వెళ్ళి నేను 10 లక్షలు పెట్టి వడ్డాణం చేయిస్తాన్నారు మా ఆయన. బాగా అయింది, నాతో పెట్టుకుంటే అంతే మరి. వెళ్ళు వెళ్ళు.
Sorry ass DJ. Sorry ass DJ.
ఏమండి? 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 ఏమైందండి? ఏంటండి మీలో మీరు నవ్వేసుకుంటున్నారు?
ఏంటి ఇదంతా కళ, నిజం కాదా?
ఏంటి కళ, ఏంటి నిజం? సర్లే తర్వాత పని చూడండి.
జీవితం బాగుపడదు ఇంకా.
ఏంటండి ఇది?
ఏం రాసానో చదువు.
పక్కింటి పింకీ ఆంటీ, పాప వాళ్ళ టీచరు, ఎవరో పేరు తెలీదు, స్కూటీ మీద వెళ్ళే ఆంటీ. ఏంటండి ఇది?
No, no, no.
ఏమండి, చాలా రోజులైంది కదా, సరదాగా గేమ్ ఆడదామా?
ఏ పెన్ను పెన్సిల్ తెచ్చావేంటి? ఏమిటి?
ఏదైనా మీకు నచ్చిన 5గురు పేర్లు రాయండి, నేను 5గురు పేర్లు రాస్తాను, ఓకేనా?
సరే రాయ్.
Your time starts. నాది అయిపోయింది.
అప్పుడే?
ఏమండి అయిపోయిందా? ఇప్పుడు నేను రాసిన మీరు చదవండి, మీరు రాసిన నేను చదువుతాను, సరేనా?
అలాగే. ఏం రాసావు? సచిన్ టెండూల్కర్, జగన్, సత్యనాదెల్ల, మహేష్ బాబు, అంబానీ. సూపర్. నేను రాసిన చదువు.
ఏంటండి?
ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
OLX వాళ్ళు తిట్టారు.
నువ్వేదో తింగర పని చేసి ఉంటావు, అందుకనే తిట్టుంటావు.
నేనేం చెయ్యలేదు.
మరి ఎందుకు తిట్టారమ్మా?
నా దగ్గరున్న పాత సామాన్లు అమ్మకానికి పెట్టాను అంతే.
ఏది ఇలాగేది నేను కనుక్కుంటాను. Phone. Hello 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 hello, ఏంటండి మా అమ్మాయిని తిట్టారట, ఎందుకని? అవును సార్, ఏంటి మీ అమ్మాయి మరీ దారుణంగా కాకపోతే ఎంత 2024 వస్తుందని 2023 క్యాలెండర్ OLXలో పెట్టేస్తే ఏంటి సార్ వెటకారమా?
చిచ్చి, సిగ్గుపడకండి, చచ్చిపోవాలంటే.
ఏమండి, ప్రజల్లో ఆనందాన్ని అండ్ మనశ్శాంతిని నింపిన ఇద్దరు కింగ్స్ పేర్లు చెప్పండి.
Smoking, drinking.
వీళ్ళు మారరు ఇంకా.
అయ్యో అమ్మా,
ఏమ్మా?
చూడమ్మా, కరెంట్ పోయింది.
అవునా, సరే అయితే ఓ పని చేయి, పక్కింట్లో వాళ్ళకు ఉందో లేదో కనుక్కురా.
పక్కింట్లో మన కరెంట్ పోతే పక్కింట్లో ఎందుకు చూడాలమ్మా?
ఎందుకంటే అమెరికా వాళ్ళకి కరెంటు పోయిందనుకో, కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కుంటారు. జపాన్ దేశంలో కరెంటు పోయిందనుకో, వాళ్ళు ఫస్ట్ ఫ్యూజ్ చెక్ చేస్తారు. మన భారతదేశంలో ఏంటంటే మన ఇంట్లో కరెంటు పోతే పక్క వాళ్ళకి కరెంటు పోయిందో లేదో చూస్తాం. అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతాం, వాళ్ళకు కూడా పోయిందనమాట అని.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
ఏమండి, నాకు ఒక డౌట్.
అడుగు.
టాబ్లెట్ స్ట్రిప్లో 10 టాబ్లెట్లు మాత్రమే ఎందుకుంటాయి?
అదా, రావణుడికి ఏమైనా అవసరం అయితే 10 టాబ్లెట్లు అవసరం ఉండేవి. అప్పటి నుండే 10 టాబ్లెట్ల స్ట్రిప్ సిస్టమ్ స్టార్ట్ అయింది.
అమ్మా, ఈ చదువులు అవి నేను చదవలేకపోతున్నాను.
ఏమ్మా?
నాకు ఈ చదువులు వద్దమ్మా.
ఏంటి చదువు వద్దా? చెప్తాను నీ పని. కూర్చో, ఎలా కూర్చో. ఏంటి చదువులు వద్దా నీకు? నేను నీకు కవిత్వం చెప్తాను, నువ్వు ఎందుకు చదువుకోవో చూస్తాను, విను. చదువు అవుతుంది నీ మెదడుకి ఎరువు, ఆ ఎరువుతో వస్తుంది నీకు కొలువు, కొలువుతో తీరుతుంది నీకు కరువు, కరువు తీరి వస్తుంది నీ జీవితానికి వెలుగు, ఆ వెలుగును 10 మందికి పంచి పెంచుకో నీ పరువు.
అమ్మా అమ్మా వద్దమ్మా వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, చదువుకుంటానమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.
అది ఇంకెప్పుడైనా చదువుకోనని అన్నావా చెప్తాను నీ పని. మీకు కవిత్వం చెప్పమంటారా దేనికైనా?
వద్దండి ప్లీజ్, చదువుకోండి ప్లీజ్.
చదువుకోండి అందరూ. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
దేవుడా, నాకు ఒక క్యూట్ స్వీట్ హ్యాండ్సమ్ గుర్రాన్ని బాయ్ ఫ్రెండ్గా ఇవ్వు దేవుడా, ప్లీజ్.
దేవుడా, నాకు ఆ అమ్మాయిని సెట్ చేద్దాముడా, ఎలా ఉన్నా పర్లేదు అమ్మాయి.
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మెప్పు కాదా?
ఏమో మనకు కనపడదు.
అవును, మీకు పెళ్లి మీద అభిప్రాయం ఏంటో ఒక 3 ముక్కల్లో చెప్పండి.
ఏముంది, తొందరగా పెళ్లి చేసుకున్నాడు అనుకో తాతలా పోతాడు, లేటుగా పెళ్లి చేసుకున్నాడు అనుకో తండ్రిగా పోతాడు,
అసలు పెళ్ళే చేసుకోపోతే
బతికిపోతాడు.
మిమ్మల్ని అడిగాను చూడండి.
Good morning sir.
Sit down.
Thank you.
A subject చదువుతున్నావు?
English sir.
ఇలా ఏది హోంవర్క్ చేసావా?
లేదు సార్.
నీకు ఎన్నిసార్లు చెప్పాను హోంవర్క్ చేయకపోతే ఇంటికి పంపించేస్తానని?
అలా ఎన్నిసార్లు చెప్పారు సార్, ఈ రోజైనా పంపించండి సార్.
ఏమో హారిక,
ఏమండి?
ఇది విన్నావా?
ఏంటండి?
కరోనా అయిపోయింది, ఇప్పుడు లేటెస్ట్గా స్ట్రెయిన్ కొత్తగా వచ్చింది.
అదేంటండి, మొన్న ఈ మధ్యనే కదా కరోనా నుంచి బయటపడ్డాం, కొత్తగా ఈ స్ట్రెయిన్ ఏంటి?
పోయినసారి వచ్చింది మేడ్ ఇన్ చైనా, నాణ్యత తక్కువ. ఈసారి వచ్చింది యూకే అప్డేట్, స్పీడ్తో పాటు నాణ్యత కూడా ఎక్కువే.
అవ్వా, అలాగైతే ఎలాగండి బాబు, అయిపోయింది మన పని. ఏమండి ఏమండి, ప్రతి మగాడి వెనుక ఒక ఆడది ఉంటుందంటారు కదండి, మరి వాళ్ళ టీవీలో ఏంటండి ఒక మగాడి వెనుక ఇద్దరు ఆడాళ్ళు ఉంటారని చెప్పారు, దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
చెప్పవే. అవును, ఒకళ్ళ తల్లి ఇంకొకళ్ళ భార్య.
అవును, కరెక్టే కదా. ఏమండి, నేను బయటికి వెళ్తున్నాను, 2 గంటలు పడుతుంది, మీకేమైనా కావాలా?
చాలు చాలు, ఆ 2 గంటలు చాలు, నాకు ఇంకేం.
Sorry ass DJ.
ఏమండి?
చెప్పు.
అవునండి, మనం పోయాక స్వర్గానికి వెళ్తాం కదా, అక్కడ మీకు అప్సరసలు ఉంటారట కదా, మరి మా లేడీస్కి ఎవరుంటారు?
కోతులుంటారే కోతులు.
ఓరి దేవుడా, ఇది బాగా అన్యాయం. మీకు 2 చోట్ల అప్సరసలు దొరుకుతారు, మాకు ఇదేం కర్మ, అక్కడా ఇక్కడా కూడా కోతులేనా? ఏమండి, వంట అయిపోయింది, లంచ్ బాక్స్ లో పెట్టిమ్మంటారా?
పెన్ డ్రైవ్లో పెట్టివ్వే, సిస్టంలో పెట్టుకుని తింటాను.
తినే ముందు కాపీ చేసుకుని పెట్టుకోండి, రేపటికి కూడా ఉంటుంది.
వామ్మో, పిల్లంతో వెటకారం ఆడకూడదు అయ్యో. దేవుడా, ఈ భార్యతో బాధలు భరించలేకపోతున్నాను, నన్ను త్వరగా తీసుకెళ్ళిపో దేవుడా.
స్వామి, నన్ను కూడా తీసుకుపో స్వామి.
అక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదన్నమాట. చెప్తానండి దీని పని. ఈ ఒక్కసారికి నా భార్యను తీసుకెళ్ళి స్వామి, నన్ను వద్దులే.
నేను ఇవాళ 20 రూపాయలు ఆదా చేశాను తెలుసా?
అవునా, ఎలాగండి?
రోజులాగే బస్ స్టాండ్ దగ్గర నిలబడ్డానా, బస్సు అలా వచ్చి ఫుట్ బోర్డ్ మీద వేలాడుతున్న జనాలతో వెళ్ళిపోతాను. మన వల్ల కాదని ఇంకా బస్సు వెనకాల పరిగెట్టానే ఎక్కేయాలని పరిగెట్టాను. అలాగే తెలియకుండా పరిగెట్టుకుంటూ ఇంటికి వచ్చేసాను. చూసావా నా తెలివితేటలు?
ఏడ్చినట్టే ఉంది మీ తెలివి.
అదేంటి 20 రూపాయలు సేవ్ చేశాను కదా.
ఆ పరిగెట్టేదేదో ఏ టాక్సీ వెనకాల పరిగెట్టుంటే 100 రూపాయలు కలిసి వచ్చేవి కదా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.